శ్రీవారి లడ్డూ ప్రసాదం విషయంలో జరిగిన పాపం సామాన్యమైనది కాదని, స్వయంగా సుబ్బారెడ్డే కల్తీ జరిగిందని అంగీకరించారని, తప్పు చేసిన వారందరూ ఒప్పుకోవాలని టీటీడీ మాజీ బోర్డు సభ్యులు ఓవి రమణ అన్నారు. గత పాలక మండలి, అప్పటి ప్రభుత్వంపై ఆయన తీవ్రస్థాయిలో విమర్శలు చేశారు. దర్యాప్తు సంస్థలు ఆధారాలతో సహా కల్తీ జరిగిందని నిరూపిస్తుంటే కొందరు రాజకీయ నేతలు సిగ్గులేకుండా తప్పుబడుతున్నారన్నారు. కేవలం నెయ్యి కల్తీ మాత్రమే కాదని కోట్ల మంది హిందువుల విశ్వాసాలపై జరిగిన దాడిని ధ్వజమెత్తారు.
స్పెసిఫికేషన్స్ మార్పులు చేసే అధికారం పర్చేస్ కమిటీకి లేకపోయినా కేవలం డబ్బు అని కక్కుర్తికు కక్కుర్తికు పాల్పడి ఇంత నికృష్టమైన పనులు చేసినారే, వాళ్ళ మానవ జన్మకు అర్హులు కాదు, మనిషిగా బతకడానికి ఒక్క క్షణం కూడా అర్హత లేదు. ఈ దేవస్థానం పని ఇవాళ ఇంకా మాట్లాడుతున్నాం సిగ్గు లేకుండా జగన్మోహన్ రెడ్డి గారు మీరు ఒక ముఖ్యమంత్రికి పనిచేసి, ఇది ఆవు నుంచి వచ్చిన గీ కాదు, పామల్నా సోయా అని పక్కన పెట్టి ఒక ల్యాబొరేటరీలో తయారు చేసిన గీ తీసుకొచ్చి అది వే కొన్ని సంవత్సరాల పాటు వేల కేజీలు నెయ్యి సప్లై చేశారే, ఇది ఇంతకంటే పాపం ఒకటి. ఇటువంటి ఆలోచన మీకు వచ్చిందే, ఇటువంటి దుర్మార్గమైన ఆలోచన. కొన్ని లక్షల మందిని చంపితే ఎంత పాపం, అంతకంటే ఎక్కువ పాపం ఇది. కొన్ని లక్షల మంది నిలువెత్తు కోస్తే ఎంత పాపం వస్తుందో అంతకంటే గొప్ప పాపం. కోట్ల మంది వచ్చే రోజు ప్రసాదం ఇస్తే ఈ ప్రసాదం ఇక్కడే కాదు, అమెరికాకు పోతుంది, లండన్కి పోతుంది, తీసుకెళ్తారు చుట్టాలకు బంధువులకి ఇస్తారు, కళ్ళకు అద్దుకొని చెప్పులు తీసి తీసుకుంటారు ఏ ప్రసాదము. ఆ ప్రసాదన చేయడానికి మీరు ముందు సాహసంగా ముందుకు వచ్చారు. ఆ ప్రసాదాన్ని కూడా కల్తీ చేద్దామని చెప్పి రెండు వందల యాభై కోట్ల లంచం కోసం తీసుకొని ఇంత ఇంత పాపిష్టి పని చేసినారే, ఇంకా ఎందుకయ్యా దేవుడి పేరు చెప్పుకొని యామాలు యజ్ఞాలు అవన్నీ చేస్తామని చెప్పి ఇప్పుడు కానీ ఆయన ప్రయత్నం చేసి చెప్పుకున్నాడు. మిగతా వాళ్ళు కూడా చెప్పుకొని ఇంతటితో ఈ సమస్యని ఇంతటితో ముగించండి అని చెప్పి కోరుకున్నాడు. హిందువుగా ఆవేదనతో మాట్లాడుతున్న మాట.